ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుడు తన జీవితంలో జరిగిన కార్యములను బట్టి ఆయన సెలవిస్తున్న మాట ఏంటంటే, యెహోవాయే మాకు దేవుడు, దేవుడై ఉన్నాడు. అంత రూఢిగా తను ప్రజలకు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. ఈ దినములో మనము కూడా క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనం, క్రీస్తు మార్గంలో నడుస్తున్న మనం, యేసు క్రీస్తు మాకు దేవుడై ఉన్నాడు, ఆయన తప్ప వేరొక దేవుడు మాకు లేడు, మేము ఆయన్నే పూజించి సేవించి అనుసరిస్తాము. ఈ లోకంలో ఎలాంటి పరిస్థితులు మాకు సంభవించినా మా యొక్క దేశము, మా రాజ్యము, మేము నివసించేది పరలోకములోనే. ఆ పరలోక రాజ్యమును యేసయ్య మాకు ఇస్తాడు. ఆయన ఇచ్చిన ఆయుష్ను ఇక్కడ గడిపి నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రంగా ఆయన్ని ప్రేమిస్తూ, ఘనపరుస్తూ, స్తుతిస్తూ, ఆయనకు నమ్మకమైన వారిగా జీవిస్తూ ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత అది ఆయుష్ అంతా నిండినాకైనా పర్వాలే, లోకంలో ఉన్నవారు ఒకరి ఈర్ష్య చేత, అసూయ చేత క్రీస్తుని ఏ విధంగా అయితే సిలువకు అప్పగించినారో, అనేక మంది భక్తులను ఏ విధంగా వారు చంపివేసినారో, ఆ విధంగా ఒకవేళ జరిగితే యేసయ్యను కలుసుకొని ఆయన సిద్ధపరిచిన పరదైసులో జీవించడానికి మేము ఇష్టపడతా ఉన్నాం. అందుకే యేసయ్య మా దేవుడు అని నమ్మి ఆయన అనుసరిస్తా ఉన్నాం. కనుక క్రైస్తవ ప్రజలందరూ కూడా ఆ సత్యాన్ని కలిగి ఉండాలని నేను కోరుకుంటా ఉన్నా. ఆమేన్.